Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అద్దరిపోయేటటువంటి రెండు ఆప్షన్లు అయితే విడుదల చేశారు. అయితే ఈ ఆప్షన్లు ఈ ఒక్కటి చేసుకుంటే ఈ ఆప్షన్ల ద్వారా మీకు పెన్షన్ అయితే వస్తుంది. సో ఒకవేళ మీరు ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఆ నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అపీల్ ఆప్షన్ అనేది వచ్చింది. సో పెన్షన్ అపీల్కు ఏం చేయాలి? సో మనకు పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీసు పొందిన వారి ఏమైనా అపీల్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఎంపీడీఓ కార్యాలయం దిగువ డాక్యుమెంట్స్ అనేది అందించి అపీల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు అపీల్ కొరకు అర్జీ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఎంపీడీఓ గారికి. Aadhaar card xerox copy, pension రద్దు, అలాగే పెన్షన్ మార్పు నోటీసు, సదరం సర్టిఫికేట్ పాతది, సదరం సర్టిఫికేట్ కొత్తది అనేది మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే పెన్షన్దారునికి సంబంధించినటువంటి ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ అనేది ఏవైనా ఉంటే అవి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అపీల్ చేసుకున్న వారిలో ఎంపీడీఓ లాగిన్ నుండి మరొకరు మనకు రీసెంట్గా నోటీసు జారీ చేస్తారు. అలాగే పెన్షన్దారులు మరొకరి రీసెంట్ రియాస్మె రీఅసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఎంపీడీఓ గారి ద్వారా అసెస్మెంట్కు వెళ్ళమని నోటీసులు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించినటువంటి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అయితే దీనికి సంబంధించి ఆప్షన్ కూడా విడుదల చేశారు. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ dear all disabled pension appeal option provided in S S pensions M P D O లాగిన్స్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే అప్లోడ్ డాక్యుమెంట్ పెన్షనర్స్ రిక్వెస్ట్కి సంబంధించి, అలాగే పెన్షనర్కి సంబంధించినటువంటి అపీల్ లెటర్ అని చెప్పేసి సో రెండు ఆప్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే మనకు పెన్షన్ అపీల్కి సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్లకు ఈ ఆప్షన్ అనేది విడుదల చేశారు. సో తప్పనిసరిగా మీరు ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళి సో దీనికి సంబంధించి సెర్చ్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు ఎగ్జాక్ట్లీ సచివాలయానికి వెళ్తే కనుక వాళ్ళు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.